హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో పండు మిరపకాయ టొమాటో రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. నోరు బాగాలేనప్పుడైనా లేక ఏదైనా క్విక్గా రోటి పచ్చడిని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఇలా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. అన్నంలోకైనా లేక దోశ, ఇడ్లీలోకైనా ఎందులోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా క్విక్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా ఈ రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులో ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు ధనియాలు వేసుకుని కేవలం లో ఫ్లేమ్లో మాత్రమే ఇవి బాగా కలర్ చేంజ్ అయ్యి మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత వెంటనే ఒక బౌల్లోకి తీసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఈలోపు అదే ప్యాన్లోకి ఒక నాలుగు నుంచి ఐదు వరకు పండుమిర్చిని వేసుకుని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న పండుమిరపకాయలు అనేవి చాలా కారంగా ఉన్నాయి కాబట్టి ఒక నాలుగైదు వరకే తీసుకుంటున్నా. ఒకవేళ మీరు తీసుకున్నవి కారం తక్కువగా ఉంటే మరో ఒక రెండు మూడు వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఇలా బాగా వేగిన తర్వాత వెంటనే ఒక బౌల్లోకి తీసుకుని వీటిని కూడా చల్లారించండి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఇందులోకి ఒక ఐదు మీడియం సైజులో ఉన్న టమాటాలని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా టమాటాలు వేసి ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజులో ఉన్న చింతపండును వేసుకోవాలి. ఒకసారి కడిగి చింతపండును వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ వరకు ఉప్పును వేస్తున్నా. ఇలా వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ టొమాటోలు మెత్తపడే వరకు కుక్ చేసుకోండి. ఒక మూడు నాలుగు నిమిషాలకి మూత తెరిచి చూస్తే చూస్తున్నారు కదా, ఇలా టొమాటోలని మెత్తపడితే చాలు. మరీ ఎక్కువగా గుజ్జుగా వచ్చే వరకు కుక్ చేయకండి. ఈ మాత్రం ఫ్రై అవుతే చాలు. ఇలా ఫ్రై అవుతూనే వెంటనే స్టవ్ ఆఫ్ చేసి వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక రోల్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న దినుసుల్ని వేసుకుని మెత్తగా పౌడర్ లాగా దంచుకోవాలి. ఒకవేళ మీరు రోల్లో వద్దనుకుంటే సేమ్ ఇదే ప్రాసెస్లో మిక్సీ జార్లో వేసుకోవచ్చు. ఫస్ట్ వీటిని ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న పండు మిరపకాయలని కూడా వేసుకుని అలాగే నాలుగైదు వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా మెత్తగా దంచుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా దంచుకోవాలి. మీరు మిక్సీ జార్లో అయితే ఇలా వన్ బై వన్ నేను చెప్పినట్టే మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కుక్ చేసుకున్న టొమాటో పండ్లను కూడా వేసుకొని వీటిని కూడా మెత్తగా నూరుకోవాలి.
ఇక నేను టమాటా పండ్లు వేయించేటప్పుడే సరిపడంత ఉప్పును వేశాను. మీకు తక్కువగా అనిపిస్తే టేస్ట్ చూసి ఇంకాస్త సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ టమాటా ముక్కలు తగిలేలా నూరుకోవాలి. నోరు బాగాలేనప్పుడు ఎప్పుడైనా పులపులగా కారం కారంగా తినాలనిపిస్తే ఈ పచ్చడిని ఒకసారి ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసి ఈ పచ్చడితో సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకే కాదండి, ఇడ్లీ, దోశ ఇలా ఇందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. సో ఇలా నూరిన ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి పక్కకు తీసేసుకుని ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పును కలిపి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఒక ఎండుమిర్చి, నాలుగైదు దంచిన వెల్లుల్లిని వేసుకుని ఫస్ట్ వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి వేగేటప్పుడే కొద్దిగా కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసి తాలింపు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఇందులోకి మనం నూరి పెట్టుకున్న పచ్చడిని వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఈ పచ్చడిని వేసుకుని అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని వేడివేడిగా అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా సర్వ్ చేసుకోండి. అలాగే ఈ పచ్చడి అనేది ఒక రెండు రోజుల పాటు నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఒక వారం పాటు కూడా స్టోర్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఇచ్చేయండి. సో నేను పోస్ట్ ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.